Audio Jungle.
మనం చదువుకున్నాము, ఇంత సంస్కారవంతులము, మొత్తం ఏలినటువంటి మనము ఈరోజు మోసపోయేటువంటి పరిస్థితి అంటే మనం ఎక్కడ పోతున్నాం అనేటువంటి దాని మీద కూడా మీరు కూడా మేధావులు కూడా ఆలోచన చేయాలి, డాక్టర్ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే డాక్టర్ మేలుకుంటే ఒక ప్రాంతానికి, ఒక సంగారెడ్డిలో ఒక వంద మంది డాక్టర్లు అనుకో, సుమారు రెండు లక్షల మంది ఆరోగ్యాన్ని బాగు చేసేటువంటి శక్తులు కనుక మీరు నాకు తెలిసిన మీరు మామూలు మనిషి కాదు, మీరు భారతదేశాన్ని కాదు ప్రపంచాన్ని కూడా మార్చేటువంటి ధైర్యవంతులు, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి దేవుళ్ళు దేవతలు కనుక మీరు కూడా చైతన్యవంతులు కావాలి. మీలో కూడా ఆ రకమైనటువంటి శక్తి రావాలనేటువంటి ఈ అద్భుతమైన కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. దాంతోపాటు పేర్ల పక్కకు పెడదాం చేసేపటికి ఈ మధ్యలో ఒక ఆయిల్ వచ్చింది, మొత్తం ఎంటుకలు మొత్తం భూమికి ఆనుకుంటాయి ఇట్లా మొత్తం. నిజం మేడం, నేను చెప్తున్నా, ఇది నిజమా కాదా? ఇది ఆనుకుంటే ఇలా భూమికి ఆనుకుంటాయి ఇట్లా. సరే భూమికి ఆంతే చేసే అనుకుందాం, ఎంటుకలు మొత్తం భూమికి ఆంతే అనుకుందాం చేసేపటికి లారీలు కూడా గుంజుకోబోతుంటారు ఇట్లా. గుంజుకోతారు, లారీలు గుంజుకోతారు ఎక్కడ మా ఈ మధ్యలో మన బుర్జు ఖలీఫా చూసింది కదా, ఎక్కడ దుబాయ్లో ఉంటారు బుర్జు ఖలీఫా. బుర్జు ఖలీఫా మీద ఒక హీరో ఎక్కుతాడు, ఒక సినిమాలో హీరో. ఆ పేరు చెప్తే కూడా మనం కూడా తక్కువైపోతాం కనుక ఆ పేరు, ఆ హీరో పేరు కాదు మనం చెప్పొద్దు, ఎందుకంటే ఇటువంటి పనికి మాలినటువంటి ప్రకటన చేసిన వాళ్ళు హీరోలు కాదు, నా దృష్టిలో జీరోలు కనుక నేను ధైర్యంగా చెప్పగలుగుతాను. నా పేరు కూనవేణు అని I don't care, వాళ్ళ గురించి పట్టించుకోను. ఆ పెద్ద హీరో దేని మీద ఎక్కుతాడు? బుర్జు ఖలీఫా మీద ఎక్కి బుర్ర దిగి రిచ్ డ్రింక్ అదేమో డ్రింక్ అని చెప్తాడు. ఏం డ్రింక్ అది? దమ్ములో డ్రింక్ అనేటువంటి ముచ్చట చెప్తారు. దమ్ములో డ్రింక్ అది. కూల్ డ్రింక్, కూల్ డ్రింక్ తాగితే ఏమొస్తుంది? దగ్గు దమ్ము వస్తుంది తప్ప దమ్ము వస్తుందా? వాస్తవమా కదా? అది వాస్తవమా కదా? మీరు అందరూ కూడా మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒక విషయం చెప్తున్నా, ఈ మధ్యలో బ్రాండ్ అనేటువంటిది అందరూ చాలా ఇదైపోయింది మనకు. నైక్ అనే చెప్పులు కొన్న ఒక బ్రాండ్, షూస్ కొన్న ఒక బ్రాండ్, వాచ్ కొన్న ఒక బ్రాండ్, క్యాబ్ కొన్న ఒక బ్రాండ్, ఇంకా నువ్వు ఏ ఖర్చు కొన్న ఒక బ్రాండ్, ఈ మధ్యలో ఏది కొన్న బ్రాండ్ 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 అనేటువంటి దాని మీద ఆలోచన చేస్తున్నారు. నాకు తెలిసిన మటుకు అది బ్రాండ్ కాదు, సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మెడికల్ కళాశాల చదివేటువంటి అమ్మాయిలు అబ్బాయిలు మీరు బ్రాండ్ అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఇంకో విషయం అంటే ఈ బ్రాండ్ అనేటువంటి దాని మీద వాళ్ళు ఎట్లా చేస్తారంటే రూపాయి వస్తువును రూపాయి వస్తువును ఏం చేస్తారంటే వంద రూపాయలకు అమ్ముతారు. ఏమనంటే సార్ టీవీ నైన్లో వచ్చింది సార్, బీబీసీలో వచ్చింది సార్, అందులో వచ్చింది సార్, ఇందులో వచ్చింది సార్ అనేటువంటి దాన్ని మనం ఏం చేస్తాము, అరే పెద్ద ప్రకటనలు వచ్చింది, అందులో వచ్చింది, ఇందులో వచ్చింది అనేటువంటి దాని మీద ఆలోచిస్తాం. దయచేసి చెప్తున్నా కదా, ఎందుకంటే అమ్మ నాన్నలు ఎంతో కష్టపడి ఎంతో చెమటోర్చి మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది కనుక మీరు భారతదేశాన్ని వెలిగించేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప కానీ ఈ బ్రాండ్ అనేటువంటి దాని మీద కూడా అది బ్రాండ్ కాదు. నా దృష్టిలో నేను చెప్తున్నా కదా, నేను ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తున్నా, అది బ్రాండ్ కాదు. రేపు భారతదేశానికి జ్యోతినిచ్చేటువంటి వ్యక్తులు, భారతదేశాన్ని వెలుతురు తీసుకొచ్చే వ్యక్తులు, ప్రపంచంలోనే ఒక ఆరోగ్య ఆరోగ్యానికి ఆరోగ్య జ్యోతులైనటువంటి శక్తివంతులు మా సంగారెడ్డి మెడికల్ కళాశాల విద్యార్థుల విషయాన్ని కూడా మరొకసారి మీరు బ్రాండ్ అనేటువంటి విషయాన్ని.
కూడా మరొకసారి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, ఇంకా ఈ మధ్యలో ఇంకొక రకమైనటువంటి మోసం, ఇంకొక రకమైన మోసం. మీరు అందరూ కూడా నీట్ ఎగ్జామ్ రాసి వచ్చింది, మీరు అందరూ కూడా ఎంతో కష్టపడి వచ్చింది కదా. ఈ మధ్యలో కొన్ని పనికి మాలినటువంటి తెలంగాణ యాసలు ఏమంటారు ఏమంటారంటే బట్టవాల్చి ఇన్స్టిట్యూషన్స్ కొన్ని వచ్చేసి, మీరు ఏం చేయకుండా మా ఇన్స్టిట్యూషన్లో జాయిన్ కండి, నీట్ సీట్ గ్యారెంటీ. వాస్తవమా కదా ఇది? మీరు ఏం చేయకుండా జాబ్ గ్యారెంటీ అనేటువంటి దాన్ని పెడుతున్నారు లేదా? అంటే ఈ రోజు నుంచి మీ అందరికి ఏం చెప్తున్నా అంటే ఆ ప్రకటనలు చేయడం కూడా మోసమే. దాని మీద కూడా మీరు ఖచ్చితంగా కూడా మీరు ఏం చేయొచ్చు అంటే కన్జ్యూమర్ కమిషన్ లో కూడా కేసు వేసేటువంటి అధికారం మీకు ఉందనేటువంటి చెప్పడం కూడా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి కూడా మీ మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నా. పేపర్ల ప్రకటన వేసి చాలా మంది ఏం చేస్తారంటే ఆడికెళ్ళి ఇటుకెళ్ళి డబ్బులు తెచ్చేసి బంగారం అమ్మి అదే అమ్మి ఇదే అమ్మి మా పాపకు సీట్ వస్తుందని మాకు జాబ్ వస్తుంది అనేటువంటి దాని మీద ఆడికెళ్ళి ఇటుకెళ్ళి తెచ్చేసి మనకు ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి ప్రకటనలు ఎవరైతే మోసపూరితమైన ప్రకటన చేస్తే మీరు ఒక్కసారి మేల్కుంటే సమాజం కూడా మేల్కునేటువంటి శక్తివంతులైతే అన్నట్టు చెప్పడం కూడా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఈ మధ్యలో మనం పాలు తాగుతున్నామా? పాలు తాగుతున్నామా? పాలు తాగే దాంట్లో అరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం కల్తీ జరుగుతుంది. Sixty eight point seven percent ఈ రోజు కల్తీ జరుగుతుంది. నేను చెప్పింది కాదు, WHO చెప్పినటువంటి ముచ్చట చెప్తున్నది. WHO world health organisation ఏం చెప్పిందంటే అరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం కల్తీ జరుగుతున్నది. ఎందుకంటే మనకు పాలిచ్చేటువంటి ఆవులు ఎన్ని ఉన్నాయి, పా పాలిచ్చేటువంటి బర్రెలు ఎన్ని ఉన్నాయి, ఈరోజు ఎన్ని సీట్ హౌస్లు వస్తున్నాయి, ఎన్ని రకంగా మనకి ఈరోజు పన్నీరు తీసుకుంటాము, ఎన్ని ఎంతమంది ఈరోజు నూట నలభై కోట్ల మందికి ఏ రకంగా అందుతుంది అనేటువంటి దాని మీద మనం కూడా ఒకసారి సోంచాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాను విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఇక మోసం చెప్పుకుంటా పోతే చాలా రకాలుగా మోసం చేసేటువంటి ప్రయత్నం మనం మనం చేసేటువంటి ఆలోచన జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరూ తెలియజేసుకున్నాం. మధ్యలో ఇంకోటి వచ్చింది ఏమంటే ఏమంటే మీరు స్టూడెంట్స్ ఉన్నారు, మీ దగ్గర ఏంటంటే ఈ మధ్య లోన్ యాప్స్ అనేటువంటి వస్తాయి. లోన్ యాప్స్ రాగానే మనం ఏం చేస్తాము, ఏ మీకు డాక్యుమెంట్ ఏం అవసరం లేదు, కానీ మీ ఒక బటన్ మీద క్లిక్ కొట్టండి, మీకు పదివేలు కావాలన్నా ఇరవై వేలు కావాలన్నా లక్ష రూపాయలు కావాలనేటువంటి దాంట్లో మనం ఏం చేస్తాము, ఏదో చిన్న చిన్న అవసరాలకు మనము బుక్ కొందాం అనుకున్నా కొన్ని కొన్ని సందర్భాలలో కుటుంబంలో ఇబ్బంది ఉందనేటువంటి దాని మీద మన సోటోళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా ఏం చేస్తారు, తక్కువ లోన్ తీసుకుంటారు. లోన్ తీసుకున్న తర్వాత ఏం చేస్తాడు, మీ కాంటాక్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా కాంటాక్ట్స్ అన్ని తీసుకొని అనుకున్న సమయం లోపల ఒక్క ఈఎంఐ కూడా కింద మీద చేసేవాడు ఏం చేస్తాడు, వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి మార్ఫింగ్ చేసి మీ ఫోటోలు కూడా మార్ఫింగ్ చేసి కూడా ఇంకా చాలా రకాలుగా మోసం చేసేటువంటి ప్రక్రియ ఈరోజు భారతదేశ స్థాయిలో జరుగుతుంది. కనుక మనం ఒకసారి సోంచాలని చెప్పేసి చెప్పాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ లేనటువంటిది ఏదైనా సరే కానీ దయచేసి చెప్తున్నా కదా, మనకు ఫ్రీగా వస్తున్నది అనేటువంటి దాని మీద తీసుకొని చాలా మంది నేను కళ్ళతో చూసాను, నేను అభం శుభం తెలియనటువంటి విద్యార్థులు మరణించినటువంటి సందర్భం ఉన్నది. కనుక నేను ఒకటి కోరుతున్నది ఏంటంటే మా సంగారెడ్డి మెడికల్ కళాశాల చదివేటోళ్ళు అందరూ కూడా ధైర్యవంతులు, భయానికి భయపెట్టేటువంటి శక్తివంతులు కనుక అటువంటి పనికిమాల లోన కోరనేటువంటి విషయం చెప్పడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా.
ఆ రకమైనటువంటి మోసం చేసినప్పుడు మనం ఏం చేస్తామంటే అక్కడ చెప్పుకున్నామంటే వాడు ఏం చేస్తాడు, అప్పటి వరకు మీ ఫ్రెండ్స్ వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి ఫలానా ఇట్లా డబ్బులు తీసుకున్నది, నాకు మోసం చేసింది, డబ్బులు తీసుకుని మోసం చేసుకున్నంటే వాళ్ళని ఫోన్ చేయగానే మనస్తాపానికి గురైపోయి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి కనుక మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నా, అటువంటి ఫో అటువంటి మొబైల్ సంబంధించినటువంటి యాప్లకు పోవద్దు, డబ్బులు తీసుకోవద్దు అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటాం. ఫార్మర్స్ ఉండొచ్చు ఇలా, నాకు తెలిసిన మటుకు ఉన్నారు కదా ఫార్మర్స్, ఇలా ఫార్మర్స్ ఉన్నారు కదా. పత్తికి సంబంధించినటువంటి దాని మీద వేయింగ్ మిషన్ ఉంటుంది కదా, అక్కడ వేయింగ్ మిషన్ దగ్గర కూడా ఒక రిమోట్ పెట్టుకుంటారు, ఒక చిన్న రిమోట్ ఉంటుంది ఇట్లా. ఆ చిన్న రిమోట్ పెట్టుకొని ఏం చేస్తాడంటే అక్కడ వేయింగ్ మిషన్ ఉంటుంది, మొత్తం దాని మీద పత్తి వేస్తాడు. ఇలా కూర్చొని జోబులో కూర్చొని ఒక్కసారి వస్తే ఐదు కిలోలు తక్కువ వస్తుంది, రెండు సార్లు వస్తే పది కిలోలు తక్కువ వచ్చేటువంటి పరిస్థితి కూడా మనం రీసెంట్ కూడా చేంజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది కనుక దాన్ని కూడా మీరు ప్రతి ఒక్కటి కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి, అది యాభై నుంచి వంద మీటర్ల వరకు ఆ రిమోట్ పనిచేసేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక దాని మీద కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం. ఇన్సూరెన్స్ ఏమైనా చేసినా, ఇన్సూరెన్స్ సంబంధించిన మీకు ఏమైనా ఐడియా ఉందా? ఇన్సూరెన్స్ పేపర్ చూసినా ఎప్పుడన్నా, డాక్యుమెంట్ చూసినా, సిగ్నేచర్ చేసినా ఎప్పుడన్నా? చేయలేరు కదా. Okay done. Insurance paper మీరు చూడండి ఒకసారి మేడం, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇన్సూరెన్స్ పేపర్ ఎప్పుడైతే చూస్తే దానికి సంబంధించినటువంటి కండిషన్, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఒకసారి మీరు చూడండి, అలా టర్మ్స్ అండ్ కండిషన్లా మొత్తం చిన్నగా నువ్వు భూతద్దం పెట్టుకుంటేనే కనిపించేటువంటి అక్షరాలు ఉంటాయి. వాస్తవం కదా? ఎస్ సార్. నువ్వు ఎందుకుంటాయంటే అలా యాభై టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతాడు. యాభై టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టినప్పుడు అలా మనకు సంబంధించినటువంటి దాని మీద పది రకాల మోసం మనకు మోసం జరిగేటువంటిది కండిషన్స్ ఉంటాయి. మనం ఏం చేస్తామంటే ఏజెంట్ ఏం చేస్తారంటే తేనె చూసినా తేనె తెలుసు, హనీ తెలుసు మీకు, హనీ కంటే కూడా తీయగా మాట్లాడతారు ఏజెంట్. తీయగా మాట్లాడి ఎట్లయిపోతామంటే ఎప్పుడు సంతకం పెట్టాలి, రెండు చేతులతో కూడా సంతకం పెట్టేస్తాం మనం, ఇట్లా టక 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 పెట్టేస్తాం. పెట్టేసి మనం ఏం చేస్తాం, ఇక లాస్ట్కు ఆ బాండ్ పేపర్ ఇవ్వగానే మనం ఖుషి అయిపోయి కూర్చుంటాం అనుకోండి. కానీ ఈ రోజు నుంచి చెప్తున్నా కదా, మీరందరూ కూడా భారతదేశాన్ని ఏలేటువంటి ఆరోగ్య దేవుళ్ళు దేవతలు కనుక మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మీకు ప్రతి విషయం మీద కూడా పూర్తి అవగాహన ఉండాలనేటువంటి దాని మీద మా సుధా మాధురి గారిని అడగంగానే ఈ యొక్క మంచి అవకాశం మాకు ఇచ్చిన కనుక ఈ రోజు లోపల మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని మెడికల్ కళాశాలలేమో దానికి భిన్నంగా మీ యొక్క చైతన్యం అయితే నిజంగా చెప్తున్నా కదా, అక్కడ భారతదేశం ఇట్లా వెలిగిపోతుంది, ఇట్లా వెలిగిపోయేటువంటి ప్రయత్నం మీరు చేయాలనేటువంటి ఈ అద్భుతమైన కార్యక్రమం ఈ రోజు నుంచి మీరు మార్పు చెందాలంటే మీ ఇంటికి ఏ ఏజెంట్ వచ్చినా సరే నాకు కళ్ళకు కనిపిస్తలేవు, నా కళ్ళకు కనిపించి ప్రతి ఒక్కటి కూడా అలా యాభై టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి కదా, ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ నాకు చదివి వినిపించి అనేటువంటి దాని మీద ఆయన తేనెను మనం తీసుకొని ఆయన తేనె ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. చేస్తారా మీరు అట్లా? ఏం చేస్తాం సార్, ఏదో మీరు చెప్తున్నారు, చప్పట్లు కొడుతున్నాము, అయిపోతుంది సార్, ఇక మాకు ఇంటికి పోతాము, ఇంటికి పోగానే ఇదైతే అనేటువంటి దాని మీద ఆలోచన. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు భారతదేశం అనేటువంటిది చాలా సంక్లిష్టమైన పరిస్థితి కనుక నేను దాని మీద కూడా తర్వాత చెప్తా. ఎందుకు చేస్తున్నా అంటే మీరు ఖచ్చితంగా అడగాలి, మీ యొక్క హక్కు అది.
మీకున్నటువంటి హక్కు ఈ రోజు నుంచి నాకు అక్షరాలు కనిపిస్తలేవు, అది ఎలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నాయనేటువంటి దాని మీద మీరు పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి దాని మీద మీరు ఖచ్చితంగా అడిగేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా ఏజెంట్ కూడా ఏం చేస్తారంటే, అమ్మో సంగారెడ్డి మెడికల్ కళాశాల ఉన్నటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళు మేల్కొన్న పులులు లేక బయలుదేరిండ్రు, మమ్మల్ని మింగేస్తారు కనుక మేము ఈ మధ్యలో మోసం చేసేటువంటి పరిస్థితి లేదు, పెద్ద అక్షరాలతో వేస్తేనే మేము ఏజెంట్గా చేసేటువంటి అవకాశం ఉంటుంది, లేకపోతే ఎవ్వరు కూడా ఏజెంట్ ఫామ్ తీసుకోరు అనేటువంటి ఆలోచన వచ్చిన రోజు ఎవరైతే అక్రమార్కున్నారో, ఎవరైతే మోసం చేసేవాళ్ళారో గత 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 వణికేటువంటి స్థాయికి మా సంగారెడ్డి మెడికల్ కళాశాల విద్యార్థులు రావాలనేటువంటి కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటారనే విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటాం. అట్లా మనం సోంచాంచుకోవాలి. ఈ మధ్యలో మనం చిట్టీలు వేస్తుంటాం. చిట్టీలు వేసినప్పుడు మీరు చూడండి మేడం, చిట్టీలు వేసినప్పుడు కూడా చాలా రకాలుగా మోసం జరిగేటువంటి ప్రయత్నం జరుగుతుంది కనుక దీని మీద కూడా మీరు సోంచాంచాలని చెప్పేసి కూడా మరొకసారి మీకు అందరు కూడా తెలియ ఇక చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ చూసినా కానీ ఎట్లా మోసం చేస్తారంటే ఇక భయంకరమైనటువంటి మోసం చేసేటువంటి పరిస్థితి కనుక ఈ మధ్యలో మనం చూస్తున్నాం. డాక్టర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళని కూడా ఈ మధ్యలో కొందరు తెలుసో తెలియకనో కానీ డాక్టర్లను కూడా ఈ చిన్న చిన్న ఏదో తెలుసో తెలియకున్నటువంటి దాని మీద కూడా ఈరోజు కన్జ్యూమర్ ఫోరం కు లాగేటువంటి ప్రయత్నం చేస్తున్నాం కనుక దాని మీద కూడా మీరు రక్షించుకునేటువంటి దాని మీద కూడా మా విజయ్ సార్ చాలా ఎక్స్పర్ట్ ఉన్నాడు. మీరు ఎట్లా రక్షించుకోవాలి, దాని నుంచి మీరు ఎట్లా విముక్తి కావాలనేటువంటి దాని మీద కూడా మంచి అద్భుతమైన విషయాలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు. ఇంకోటి ఆన్లైన్ అనేటువంటి దాని మీద మనం చూస్తాం. ఆన్లైన్ సంబంధించినటువంటి దాని మీద ఆన్లైన్ ఏ రకంగా మోసం చేస్తారు నిజంగా చెప్తున్నా కదా, మనం ఒకటి ఆర్డర్ చేస్తే వాడు ఇంకోటి ఇచ్చేటువంటి పరిస్థితి, మనం ఒక సైజ్ చెప్తే వాడు ఇంకో సైజ్ ఇచ్చేటువంటి పరిస్థితి కనుక దయచేసి ఆ కంపెనీ ఎట్లున్నది, దాని చరిత్ర ఏమున్నది, దానికి సంబంధించినటువంటి పూర్తిగా తెలుసుకొని ఆన్లైన్ లో కూడా చాలా మంది మధ్యలో ఏంటంటే ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఏంటంటే ఆన్లైన్ అనేటువంటి ఒక ఫ్యాషన్ అయిపోయింది కనుక ఆన్లైన్ లో కూడా మోసాలు జరుగుతున్నాయి కనుక ఆ మోసాలు కూడా కట్టడి చేసేటువంటి అధికారం మీకు ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. విచిత్రం ఏంటంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మన భారతదేశంలో ప్రశ్నించడానికి ఎవరు ఇష్టపడము, ప్రశ్నించడానికి ఎవరు ఇష్టపడము. ప్రశ్నించ ఎప్పుడైతే భారతీయులు మన భారతదేశంలో ఉన్నటువంటి యువతరం ఎప్పటి వరకు అయితే ప్రశ్నించదో అప్పటి వరకు మోసం చేసేటువంటి పరిస్థితులు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు నేను బాధతో చెప్తున్నాను. ఎందుకంటే గతంలో వంద సంవత్సరాలు బతుకులను చూసాం, ఇప్పుడు వంద సంవత్సరాలు బతుకుతున్నా ఎందుకు, ఏమైంది? మనం ఎండ్ల తీసుకున్నా, నిజంగా చెప్తున్నా కదా, ఎండ్ల తీసుకున్నా ఇందు లేదు అందు లేదు అన్నట్టు ప్రతి దాంట్లో కూడా కల్తీమయమైంది. ఈ రోజు కూడా కూన వేణుగా నేను కూడా మాట్లాడకపోతే మీకు కూడా చాలా విషయాలు తెలియకుండా మీరు కూడా నష్టపోయేటువంటి ప్రమాదం ఉందనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేసుకుంటా. సృష్టిలో సృష్టిలో కల్తీ కాంది ఏముందంటే ఒక తల్లి పాలుండే. దురదృష్టకరం ఏంటంటే ఈరోజు తల్లి పాలు కూడా కల్తీ అయిపోయిందంటే మనం ఎక్కడ పోవాలి, ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి సమయం లేదు. ఎంతసేపు ఒక భూతాన్ని పట్టుకొని ఆ భూతం పట్టుకొని పొద్దుగాల నుంచి రాత్రి దాకా ఒక ఫోటో దిగేసి టకటక పెట్టుకొని ఎంతమంది లైకులు కొట్టిరు, ఎంతమంది కామెంట్ పెట్టిన అనేటువంటి దాని మీద మొగోళ్ళకు లక్ష లక్ష ఇరవై వేల ఎంటుకలు, ఆడపిల్లలకి లక్ష యాభై వేల ఎంటుకలు, ఎంటుకలు రాలిపోతుంటాయి. తెల్లందాకా మేల్కొనేటువంటి దాని మీద అదొక చర్య తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రెండు వేల రెండు వేల ఏడు వందల పదిహేడు సార్లు టికెట్ కొట్టేటువంటి యువతరం ఈరోజు నాకు అవసరం. నాకు సంతోషం ఏంటంటే మా సంగారెడ్డి మెడికల్ కళాశాల చదివేటోళ్ళు చైతన్యవంతులు, ప్రశ్నించేటోళ్ళు, ధైర్యవంతులు, భయానికి భయపెట్టేటువంటి వ్యక్తులు మీరు కావాలనేటువంటి కార్యక్రమం ఇది అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఎవరైతే ఆ భూతాన్ని పక్కకు పెడతారో ప్రతిదీ కూడా ప్రశ్నిస్తారు, ప్రతి దాని మీద కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. డాక్టర్ కావాలంటే నిజంగా చెప్తున్నా కదా, ఎన్నో ఆవిష్కరణలు చేసినటువంటి చరిత్ర మన భారతదేశంకు ఉన్నది. మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి మీరు కూడా తలుచుకుంటే భారతదేశానికి కాదు ప్రపంచానికి కూడా కొత్త కొత్త ఆవిష్కరణ చేసేటువంటి శక్తివంతులు కూడా మీరు అయ్యేటువంటి అవకాశాలన్నీ కూడా మీ ముఖాలలో నాకు కనిపిస్తున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. మీరు తలుచుకుంటే భారతదేశం యొక్క రూపురేఖలు మారుస్తారు, మీరు తలుచుకుంటే ప్రపంచం యొక్క రూపురేఖలు మార్చేటువంటి శక్తివంతులు మీరు అవుతారనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటాం. అంత చైతన్యం ఉండి అవి ఉండి ఈ పనికి మారినటువంటి మొబైల్ ఫోన్ తో మనం ఏం చేస్తున్నామంటే మన మేధస్సు మనకు నాలుగైదు జీబీలకే మనం కింద మీద అవుతాము, నాలుగైదు జీబీలకే మనం కింద మీద అవుతాము. ఇరవై ఐదు లక్షల జీబీ ఉన్నటువంటి మన దిమాకు ఏం చేస్తున్నామంటే సంగారెడ్డి మున్సిపాలిటీ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ ఉన్నటువంటి చెత్తా చెదారం తీసుకొచ్చి మన అద్భుతమైనటువంటి దిమాగ్ వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు నుంచి సంగారెడ్డి మెడికల్ కళాశాల చదివేటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఈ చెత్తనంతా డిలీట్ చేసి పవిత్రమైనటువంటి దిమాగ్ తీయాలనేటువంటి కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మీరు తలుచుకుంటే ఏదన్నా ఆవిష్కరణ ఇప్పుడు ఈ మధ్య చూసినాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ముచ్చట చెప్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా తలదనేటువంటి శక్తివంతులు మీరు కావాలనేటువంటి కార్యక్రమం ఇదనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటాం. లేకపోతే మనం ఏం చేస్తాం, ఏం చేయకున్నటువంటి యువతరం ఏం చేస్తారంటే మొత్తం జీవిత కాలంలో ఇరవై టన్నుల బియ్యం తింటాడు, లేకపోతే గోధుమ తినేటువంటి ప్రయత్నం చేస్తాడు. దాని తర్వాత ఐదు ఐదు క్వింటాల ఐదు ఐదు టన్నుల కూరగాయలు తింటాడు, ఇరవై రెండు వేల గ్యాలన్ల పాలు తాగుతాడు, రెండు టన్నుల మాంసం తిని జీవితాన్ని హరించుకోయేటువంటి వ్యక్తులైనటువంటి పరిస్థితి కనుక మీరు నేను ఒకటి కోరుతున్నది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఒక దివిటి లేక, ప్రతి ఒక్కరు కూడా ఒక చైతన్యమూర్తులు, ప్రతి ఒక్కరు కూడా ఒక కొత్త కొత్త ఆవిష్కరణ చేసేటువంటి భారతదేశాన్ని ప్రపంచంలోనే కాదు విశ్వంలోనే ఒక అద్భుతమైనటువంటి శక్తి చేసేటువంటి శక్తివంతులే మా మెడికల్ కళాశాల విద్యార్థులు కావాలనేటువంటి కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. అటువంటి చైతన్యం కావాలి, అటువంటి ధైర్యం కావాలి, అటువంటి ఆలోచన కావాలనేటువంటి చెప్పడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం. మీరు అందరూ అనుకుంటారు ఏ రోజైనా బిల్లు తీసుకుంటారా, మీరు బిల్లు తీసుకుంటారా? ఈ మధ్యలో మనం హోటల్ పోతున్నాం, మనం హోటల్లో మనం ఏం తింటున్నాం, మనం ఈ మధ్యలో ఇవి వస్తున్నాయి కేఎఫ్సీ అనేటువంటి దాని మీద వస్తున్నది, మీరు ఇట్లా పిజ్జా తీసుకోండి, బర్గర్ తీసుకోండి, స్వర్గంలో తేలుతారని ముచ్చట చెప్తారు. లోపల మన గెలకలు ఎల్లాడుతుంటాయి, లోపల పేగులన్నీ మల్లబడుతుంటాయేమో కానీ స్వర్గం అనే ముచ్చట చెప్తాడు. రాత్రికేమో మజా ఉంటది, పొద్దున సదా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దాని నుంచి మీరు విముక్తి కావాలంటే ఒకసారి సొంచాలి. జంక్ ఫుడ్ ఎంత డేంజర్ ఉంటుందో మీరు అందరూ కూడా డాక్టర్లు కనుక మీరు కూడా చైతన్యం చేసేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటాను విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటా. ఇక చెప్పుకుంటా పోతే ఈ మధ్యలో మనం చూస్తున్నాం టేస్టింగ్ సాల్ట్ అనేటువంటిది కూడా ఈరోజు మన హోటల్లో వేస్తారు. ఎట్లుంటదంటే కలర్ వేయంగానే దాని మీద టేస్టింగ్ సాల్ట్ వేయంగానే ఒక్క మంచిగా తినగానే మనకి ఇంకో మంచిగా తినాలనిపిస్తుంది. ఇంకా గప్చుప్ కూడా అందులో కూడా కొద్దిగా ఏంగానే ఓ నాలుగు గప్చుప్ తినేది నలభై గప్చుప్ తినేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక తెల్లని దాకా ఆయాసం ఉపవాసం, వాకింగ్ చేయాలి, సోపులు తినాలి, అవి గనం పెట్టుకోవాలి, ఇవి గనం పెట్టుకోవాలి, లాస్ట్ కు ఈనో తాగాల్సినటువంటి పరిస్థితి వచ్చేటువంటి దానికి మీరు విముక్తి కావాలంటే ఒకసారి సోంచాంచాలి. మీరు నిజంగా చెప్తున్నా కదా, భారతదేశం అంటే నిజంగా చెప్తున్నా కదా, చాలా ధైర్యవంతులు ఉండాలి, మీ మేధస్సు కూడా అద్భుతంగా ఉండాలి, మీ యొక్క శరీర కండరాలు కూడా చాలా పరిపుష్టంగా ఉండాలి. ఎట్లా అంటే నల్లమల్ల అడవికి వెళ్ళి పారిపోయినటువంటి అందమైన పులులు కావాలంటే మీరు ప్రతి విషయం మీద కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కూడా మీకు అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. అటువంటి ఆలోచన కావాలంటే మనం ఏం చేస్తున్నాం? పూర్వీకులు వంద సంవత్సరాలు ఉన్నారు, కానీ ఇప్పుడు అరవై సంవత్సరాలకు వచ్చింది. చిన్న చిన్న వయసులోనే ఈరోజు మధ్యలో మనం చూస్తున్నాం, చిన్న చిన్న వయసులోనే చాలా రకాలైనటువంటి రోగాలు వస్తున్నాయి కనుక నిజంగా చెప్తున్నా కదా, ఆ రోగాలకు విరుగుడు కావాలంటే మీరు చైతన్యవంతులు కావాలి, ప్రతి విషయం మీద అవగాహన చేసుకోవాలి, ప్రతి విషయాన్ని కూడా ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే డాక్టర్లు అందరూ అనుకుంటారు భారతదేశంలో ఒక చరిత్ర ఏంటంటే డాక్టర్లు మృదు స్వభావి, సైలెంట్ ఉంటాడు, ఎప్పుడు నవ్వుకుంటుంటాడు, ప్రేమగా ఉంటాడు అనేటువంటి దాని మీద మిమ్మల్ని మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కనుక అది కాదు మనకు కావాల్సిందే. నయా భారత్ అంటే ఒక ధైర్యము, ఒక శక్తి, ఒక విశ్వాసం, రేపు ఎటువంటిదైనా సరే పోరాటం చేసేటువంటి ధైర్యవంతులు కావాలనేటువంటి కార్యక్రమానికి మీరు నాంది పలకాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఎందుకంటే నువ్వు ప్రతిదీ తీసుకున్నా కానీ ప్రతి దాంట్లో కూడా మోసం జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. బిస్కెట్ తీసుకు ఈ మధ్యలో మనం చూసాం, చిప్స్ ప్యాకెట్ ఇంత ఉంటుంది మేడం, చిప్స్ ప్యాకెట్ ఇంత ఉంటుంది, కానీ అందులో ఎన్ని ఉంటాయి అంటే మోసమా కాదు అది? మోసమా కాదు అది? అంటే మనం ఎవరు చెప్పుకోవాలి చెప్పుకుందాం, మనం మనకేమనిస్తుంది తినగానే అరే నేను ఈరోజు మంచిగా తినొచ్చు, మస్తు ఎంజాయ్ చేయొచ్చు అనేటువంటి దాని మీద చిన్న పెన్తో హోల్ కొట్టగానే ఇది అంటే మనం ఏంటంటే మన కళ్ళ కూడా మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాక ఎవరైతే ప్రకటనలు చేస్తారో మోసపూరితమైనటువంటి ప్రకటనలు చేసినా హీరో అయినా కొన్ని వందల కోట్లున్నా వేల కోట్లున్నా సరే మీరు తలుచుకుంటే సంగారెడ్డి మెడికల్ కళాశాల విద్యార్థులు తలుచుకుంటే కూడా వాళ్ళను కూడా శిక్షించేటువంటి అధికారం మీకు ఉందనేటువంటి చెప్పడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా మనం తెలియజేసుకున్న విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటాం. అటువంటి చైతన్యం కావాలి, అటువంటి ధైర్యం కావాలంటే ఈ రోజు నుంచి కూడా మీరు ప్రతి విషయం కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అడగకపోతే నేను ఒకటి చెప్తున్నా ఏంటంటే మనం ఎప్పటి వరకు అయితే అడగమో, ఎప్పటి వరకు అయితే కట్టపలేకుంటామో, మనం కట్టపలేకుంటామో మనం ఎప్పుడో ఒక రోజు మోసం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. బాహుబలి లేక కత్తి తీయండి, ఒక్కసారి ఆలోచన చేయండి, చైతన్యవంతులు కంటే రేపు భారతదేశాన్ని ప్రపంచాన్ని ఏలేటువంటి శక్తివంతులు మా సంగారెడ్డి మెడికల్ కళాశాల విద్యార్థులు కావాలనేటువంటి కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మీకు మనస్ఫూర్తిగా మీరందరూ కూడా ఈ రోజు నుంచి ఇప్పటి వరకు నిన్నటి వరకు ఒక లెక్క, నిన్నటి వరకు ఒక లెక్క, ఈ రోజు ఇంకొక లెక్క కనుక ఈ రోజు మీరందరూ కూడా బాహుబలి కత్తులు కావాలి, బాహుబలి ఎట్లా ఎంత విశ్వాసంతో ఉన్నాడో ఆ రకమైనటువంటి చైతన్యవంతులు కావాలనేటువంటి కార్యక్రమం ఇదనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి మీ లోపల వినియోగదారులకు సంబంధించినటువంటిది అద్భుతమైన చైతన్యం రావాలి. చాలా మంది చదువుకున్న వాళ్ళ మోసం జరిగేటువంటి పరిస్థితి కనుక దాని నుంచి విముక్తి కావాలంటే మనం ఒకసారి సోంచాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సంకల్ప బలానికి సంకల్ప బలానికి సంకల్ప బలానికి సాహసం తోడైతే సంకల్ప బలానికి సాహసం తోడైతే సంగారెడ్డి మెడికల్ కళాశాల చదివేటువంటి అమ్మాయిలు అబ్బాయిలు మరో చరిత్ర సృష్టించాలని చెప్పేసి కూడా నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సుధా మాధురి మేడం గారికి, సమ్మయ్య గారికి, అదేవిధంగా మా విజయ్ సార్ గారికి ఎంత ఓపికతో కూర్చున్నా మీ అందరినీ చూసి నిజంగా చెప్తున్నా కదా, మళ్ళా జన్మ ఉంటుందో లేదో నాదే నాకు తెలియదు, కానీ మళ్ళా జన్మ ఉంటే కూడా మీలేక మీ ముంగట దేవుళ్ళ ముంగట మాట్లాడేటువంటి సౌభాగ్యం ఇచ్చినటువంటి మీకు కూడా మిమ్మల్ని అందరి తల్లిదండ్రులు కూడా మీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ లాస్ట్ ఒక ముచ్చట చెప్తే ఏంటంటే ఒక ముచ్చట చెప్తా లాస్ట్ లో ముచ్చట మీ అందరూ కూడా అవసరం అంటే చెప్తున్నా నేను. మనకి ఈ మధ్యలో మనం చూస్తున్న మొబైల్ ఫోన్లలో పుష్ప టూ హీరోలు పెడుతున్నారు, పుష్ప టూ హీరోయిన్ పెడుతున్నారు. వాళ్ళు కాదు మేడం, మనకు కావాల్సింది ఒక్క ఎముక ఇరుగుతనే మనకు చాలా ఇబ్బంది అవుతుంది, ఒక్క ఎముక ఇరుగుతనే మనకు ఇబ్బంది అవుతుంది. ఇరవై ఏడు ఎముకలు ఇరిగి మన జన్మనిచ్చినటువంటి తల్లి నిజమైనటువంటి హీరో, తండ్రి నిజమైనటువంటి హీరో, వాళ్ళని గౌరవించాం, వాళ్ళని గుర్తిద్దాం, వాళ్ళతో ముంగట పోయేటువంటి ప్రయత్నం చేద్దాం అనేటువంటి దాని మీద మీరు అందరూ కూడా తల్లిని గౌరవించండి, తండ్రిని గౌరవించండి. ఈ మధ్య ఇంకోటి కూడా చూస్తున్నా, ముంగటనేమో సార్ గుడ్ మార్నింగ్ సార్, అది సార్ ఇది సార్ అంటారు, ఎంత పోయి సార్ల మీద కూడా కామెంట్ చేస్తారు. దయచేసి చెప్తున్నా బేట, ఈ రోజు నాకు గట్టి నమ్మకం ఏంటంటే ఇలా ఉన్నటువంటి సంగారెడ్డి మెడికల్ కాలేజ్ చదివే చదివేటువంటి ఎవరు కూడా సార్లను కూడా దేవుని లెక్క చూసేటువంటి మీరు అట్లా చేయాలన్న గట్టి నమ్మకం ఉంది కనుక ఆ ఉపాధ్యాయులను కూడా గౌరవించేటువంటి వ్యక్తులు మా సంగారెడ్డి మెడికల్ కళాశాల విద్యార్థులు కావాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. వినియోగాల ఐక్యత అంటే వర్ధిల్లాలి. వినియోగాల ఐక్యత గట్టిగా అనండి. వినియోగాల ఐక్యత, వినియోగాల ఐక్యత, వినియోగాల ఐక్యత. వినియోగదారు అంటే రారాజు అనాలి. ఏ రాజు అనాలి? వినియోగదారుడే, వినియోగదారుడే, వినియోగదారుడే. Thank you.